హాయ్ అండి అందరికీ. ఈరోజు వంకాయ టమాటా కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం మనం ఒక హాఫ్ కేజీ వంకాయల్ని, ఫ్రెష్ వంకాయల్ని తీసుకుందాం. ఇవి నీట్గా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేద్దాం. సో ఈ విధంగా కట్ చేసి ఉంచాలి. ఇప్పుడు దీనికోసం ఒక గిన్నెను తీసుకుందాం. దీనిలోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేద్దాం. ఇందులోకి కొన్ని ఉల్లిపాయల్ని యాడ్ చేద్దాం. ఒకసారి కలుపుకుందాం. కొన్ని పోపు గింజల్ని వేసేద్దాం. అండ్ కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, ఇందులోకి రెండు ఎండుమిర్చిని యాడ్ చేద్దాం. ఒకసారి ఇలా తిప్పుకొని కరివేపాకుని వేసేద్దాం. ఇవి కొంచెం మగ్గిన తర్వాత పసుపుని యాడ్ చేద్దాం. ఆల్మోస్ట్ తాలింపు వచ్చేసింది. ఇప్పుడు సాల్ట్ వాటర్లో ఉంచిన వంకాయ ముక్కల్ని వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాం. తాలింపు అంతా ముక్కలకు పట్టేలా కలిపేసుకుందాం. ఇవి బాగా కుక్ అవనివ్వాలి. ఇవి తొందరగానే ఉడికిపోతాయి. ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేద్దాం. ఇలా ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దాం. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది. ఇందులోకి మనం కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసేద్దాం. టమాటా ముక్కల్ని పూర్తిగా వేసేసి ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా పూర్తిగా కలుపుకొని ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పాటు ఇవి ఉడకనివ్వాలి. సో టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉంది. ఇందులోకి కొంచెం కారాన్ని యాడ్ చేద్దాం.
ఒకసారి తిప్పుకొని ఇలా ఒకసారి మొత్తం పూర్తిగా కలిపేసుకొని ఇందులోకి కొంచెం ధనియాల పౌడర్ని యాడ్ చేద్దాం. కొద్దిగా దంచిన అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేద్దాం. ఇందులోకి ఒక ఒక గ్లాస్ వాటర్ని పోసేస్తున్నాను, అది చూపించట్లేదు. సో ఒక గ్లాస్ వాటర్ వేసిన తర్వాత ఇలా ఉంది. సో ఇలా బాగా కుక్ అవ్వాలి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయటమే. అంతే అండి, ఎంతో ఈజీ అయిన వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్.